ప్రతిభ ఎవరి సొంతం కాదనే సత్యాన్ని నిజం చేశాడు ఓ పన్నెండవ తరగతి విద్యార్థి. ప్రతిభకు వయస్తో సంబంధం లేదంటారు. మనిషిలో క్రియేటివిటీ ఉండాలేగాని నూతన ఆవిష్కరణలతో సరికొత్త రికార్డులు దాసోహమనక తప్పదు. ఆర్యభట్టు, ఐన్స్టీన్, ఆర్కిమెడిస్ నుంచి నేటి వరకు శోధించే తత్వమే మనిషిని నూతన పరిజ్ఞానం సృష్టికి ప్రేరేపిస్తుంది. ఇందుకు నిదర్శనంగా మధ్యప్రదేశ్ గ్వాలియర్కు చెందిన పన్నెండవ తరగతి విద్యార్థి మేధాంష్ త్రివేది ఐదేళ్లపాటు శ్రమించి తొలుత ఓ బుల్లి డ్రోన్ను తయారు చేశాడు. అంతటితో సంతృప్తి చెందని అతడు మరిన్ని పరిశోధనలు సాగించి మనిషి ప్రయాణించే డ్రోన్ ట్యాక్సీని తయారీ చేశాడు. దీనికి ఎంఎల్డిటి అని పేరు పెట్టాడు. ఇది అరవై కిలోమీటర్ల వేగంతో ఎనభై కిలోల బరువు గల వ్యక్తిని ఆరు నిమిషాల పాటు గాల్లో మోయగలగదు. మూడు నెలల పాటు శ్రమించి మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు వ్యయంతో ఈ డ్రోన్ను సృష్టించారు. తను తయారు చేసిన డ్రోన్లో తనే ప్రయాణించి తన ప్రయోగ విజయాన్ని అందరికీ చాటాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మేధాంష్ త్రివేది తన పేరుకు తగ్గట్లుగానే తన అద్భుత మేధస్సుతో, సృజనాత్మక ఆలోచనలతో మనిషి ప్రయాణించే డ్రోన్ను రూపొందించడం ద్వారా సర్వత్రా ప్రశంసలు అందుకుంటున్నాడు. మేధాంష్ త్రివేది నేటి తరం విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచాడని అంతా అభినందిస్తున్నారు.